హాయ్ ఫ్రెండ్స్, ఇది మేము ఆస్ట్రేలియా యాత్రలో భాగంగా టార్నెట్ దగ్గర kumaraSwami Temple ఉంది అంటే వెళ్ళామండి. అక్కడ చాలా బాగుంది అది. ఇక్కడ ఇది చూడండి, ఇది సుబ్రహ్మణ్య స్వామి అవి వాళ్ళ కుమారస్వామి ఫ్యామిలీ వాళ్ళ విగ్రహాలు అన్నమాట. ఇవన్నీ చాలా బాగున్నాయి. అంటే ఏంటంటే ఇది గుడి కాదండి, ఇది గుడి రెనోవేషన్ అవుతుంది, అంటే బాగు చేపిస్తున్నారు మళ్ళా. అందుకని ఏం చేశారంటే ఆ విగ్రహాలు అవన్నీ ఇక్కడ టెంపరీగా ఇక్కడ చేసేసి పూజలు అవి ఇక్కడ చేస్తున్నారనమాట. అయితే విగ్రహాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, ఇక్కడ దీని విగ్రహ ప్రతిష్ఠ కోసం కొన్ని కలశాలు అవి సిద్ధం చేశారు, ఇక్కడ పక్కన పెట్టారు. ఇవన్నీ పూజలో హోమంలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇది వచ్చేటప్పుడు కొత్తగా కట్టే టెంపుల్ అనమాట. ఇది చూడండి స్ట్రక్చర్ బయట నుంచి ఇప్పుడిప్పుడే అయిపోవచ్చింది. ఇంకొక ఈ నెలలో బహుశా ఫిబ్రవరి ఎండింగ్ మార్చిలో చేస్తారు అనుకుంటున్నారు. చూడండి చాలా బాగుంది, బాగా కడుతున్నారు. ఇది ఎక్కడెక్కడ నుంచో ఈ వీళ్ళు వెహికల్స్ వేసుకొని వచ్చారు, చాలా దూరం నుంచి కూడా. ఇది మేముండే ప్లేస్కి కూడా దగ్గర దగ్గరగా 1 అవర్ పడుతుంది. అయితే చూద్దామని వచ్చాం, రెనోవేషన్ అయిపోయి ఉంటుందని చెప్పి తీసుకొచ్చారు మా వాళ్ళు. బట్ ఇంకా అవ్వలేదంట, జరుగుతూ ఉంది రెనోవేషను. చూడండి చాలా బాగా కడుతున్నారు. ఇది మొత్తం వచ్చేసి చెన్నై వాళ్ళండి, బాగా వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ కదా kumaraSwami Temple, Subrahmanya స్వామి టెంపుల్ ఇవన్నీ. ఇదిగోండి ఈ ప్లేస్ అంతా కూడా మొత్తం నీట్గా చేస్తున్నారు. చాలా పెద్ద స్థలం ఉంది. మేమే ఆశ్చర్యపోయాం, అబ్బా ఇంత పెద్ద గుడి కట్టేసిన తర్వాత చాలా బాగుంటుంది అనిపించింది. ఇక్కడ వచ్చేసి చిన్న మందిరం ఉంది శివుడిది. ఈ శివుడి యొక్క శివలింగం ఉంది. పైన అక్కడ నీళ్లు పోస్తే నీళ్లు అక్కడ అభిషేకం లాగా వస్తుంటాయి. మేము కూడా పోసేసాం, చాలా బాగుంది బిల్డింగ్ అనిపించింది అభిషేకం చేయటం. చూడండి ఇక్కడ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి పాత టెంపుల్ అంటే ఇది, అంటే ఈ గుడి తీసేయక ముందు టెంపుల్ ఇది చాలా బాగుంది. లోపల వచ్చేటప్పటికి ఇక్కడ ఇట్లాగా ఉందన్నమాట గుడి. చిన్న ఇది బయట ఈ విగ్రహాలు అనేవి చాలా బాగున్నాయి. ఈ లోపల ఉండేది ఇదివరకు మందిరం, ఇది వినాయకుడు ఉండేవాడు ఇక్కడ. ఇది చిన్న పాత మందిరం అన్నమాట. ఇది కూడా శిల్పకళ, ఇది చాలా బాగుంది. అంటే కాకపోతే సింపుల్గా ఉంది. చూడండి బయట స్ట్రక్చర్ కూడా చాలా నీట్గా ఉంది. అంటే పెద్ద గుడి అయితే ఏం కాదు, చిన్న మందిరం. దీన్ని ఇప్పుడు ఇట్లాగా తయారు చేస్తున్నారు. ఇదంతా అదే అనమాట పాత గుడి. చూడండి లాంగ్ షాట్లో ఇది ఇట్లా ఉందన్నమాట. దీని పక్కనే చెట్టు ఉంది. చెట్టు దగ్గర ఏంటంటే చిన్న వినాయకుడి బొమ్మ ఉంది. చూడండి చెట్టు కింద పూజ చేస్తున్నారు ఎవరో వేరే వాళ్ళు.
నాకైతే నచ్చింది, బయట నుంచి చాలా బాగుంది. ఇక్కడ చిన్న వినాయకుడు ఉన్నాడు కదా, బుజ్జి వినాయకుడు, చాలా బాగున్నాడు. అక్కడ ఏం చేస్తారంటే వీళ్ళంతా అభిషేకం చేసేసి దీపాలు వెలిగిస్తారన్నమాట. అదిగో చూడండి, దీపాలు వెలిగించి హారతి అవి ఇచ్చేస్తారు. చిన్న నైవేద్యం అంటే కొంచెం కొంచెం పెడుతుంటారు. ఈ పక్క నుంచి ఇదిగోండి చెట్టు అనేది ఇక్కడ దిమ్మెలాగా కట్టారు ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ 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 అనమాట బుజ్జి వినాయకుడు. ఇదిగోండి చూడు, చాలా బాగుంది. కింద అయితే నాకైతే తెగ నచ్చేసింది అనుకోండి, భలే. అందుకనే మళ్ళా వెనక్కల్లా వచ్చి మళ్ళా తీసాను అనమాట. చాలా పెద్ద ప్లేస్ అండి ఇది. చూడండి ఎంత కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మాత్రం చాలా అందంగా ఉంటుంది అనిపించింది నాకైతే. ఈసారి వచ్చినప్పుడు చూడాలి మళ్ళీ ఎలా ఉంటుందనేది, అప్పుడు మళ్ళీ మనం ఒక వీడియో చేసుకుందాం, ఓకేనా? ఇది వచ్చేసి టెంపరీగా షెడ్స్ వేసారు. ఇక్కడ చూడండి క్యారవాన్స్. ఈ క్యారవాన్లో ఏంటంటే కొంచెం ఊగుతుంది కదా, అంటే నడుచుకుంటూ వెళ్తూ తీస్తున్నాంలేండి, హడావుడిగా వెళ్ళిపోదాం, మళ్ళీ టైం వేరే చోటకి వెళ్ళాలని. ఇక్కడ చూడండి రెనోవేట్ చేస్తున్నారు ఈ గుడంతా. మనకి అక్కడ వాళ్ళు పిలుస్తున్నారు తొందరగా వెళ్ళిపోదామని, కాకపోతే మనం ఎందుకు ఆగుతామండి. ఒక్కసారి గబగబా తీసేసి వీడియో తీసుకుందాం అని చెప్పేసి వచ్చేసాను అనమాట. ఇదిగోండి వర్క్ జరుగుతోంది, చాలా స్పీడ్గా జరుగుతోంది, చాలా అద్భుతంగా కడుతున్నారు డెకరేషన్ అంతా, ఇంటీరియర్ కూడా. సో చూడండి శిల్పకళా మందిరం, శిల్పాలు బాగా చెక్కుతున్న లోపల వచ్చేసి చిన్న చిన్న మందిరాలు మొత్తం. ఇందాక మనం అక్కడ చూసాం కదా విగ్రహాలు అవన్నీ ఇక్కడ పెడతారనమాట. ఇక నీటిలో పెట్టేసేసి పూజలు అవి జరుగుతాయి. ఇంకా ఇదిగోండి ఇవన్నీ వర్క్ జరుగుతుంది, చాలా బాగా చేస్తున్నారు అవన్నీ. ఇదిగోండి ఈ విగ్రహాలను అక్కడ ప్రతిష్ఠిస్తారు. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.